శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు గురువారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, పుష్యమాసం, దక్షిణాయనం, హేమంత ఋతువు, కృష్ణపక్షం, పూర్వాషాఢకార్తె, షష్ఠి నక్షత్రం పూర్వ ఫాల్గుని, మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. వర్జం రాత్రి ఎనిమిది గంటల నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఇరవై మూడు నిమిషాల నుండి పదకొండు గంటల ఎనిమిది నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం రెండు గంటల యాభై రెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. ద్వాదశ రాశులు. మేషరాశి. జీవిత భాగస్వామి సహాయ సహకారాలను అందుకుంటారు. కొత్త పెట్టుబడులు అనుకూలంగా ఉంటాయి. వృషభ రాశి. భూములకు సంబంధించి వివాదాలు తొలగుతాయి. నూతన ఒప్పందాలు కుదురుతాయి. మిథున రాశి. వ్యాపారస్తులకు లాభాలు రొటేషన్ల రూపంలో ఉంటాయి. ఉద్యోగస్తులకు బదిలీలు. కర్కాటక రాశి. రాజకీయ రంగ ప్రవేశం చేయాలనుకునే మీ ఆలోచనలు బలపడతాయి. క్రయ విక్రయాలలో లాభాలు. సింహరాశి. మీకు రావాల్సిన ప్రయోజనాలను పోరాడి సాధించుకోవాల్సి వస్తుంది. స్థలాలు కొనుగోలు యత్నాలు. కన్యారాశి. ఇతరత్ర విషయాల ప్రభావం వృత్తి వ్యాపారాలపైన పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోగలుగుతారు. తులారాశి. సహోదర వర్గం వలన చికాకులు ఏర్పడతాయి. రచనా వ్యాసాంగాలను సాగిస్తారు. కోర్టు కేసులు వాయిదా పడతాయి. వృశ్చిక రాశి. స్వార్థబుద్ధితో మీతో స్నేహం నటిస్తున్న వారిని గుర్తించి వారిని దూరంగా ఉంచుతారు. క్రయ విక్రయాలలో లాభాలు. ధనస్సు రాశి. కాంట్రాక్టు పనులలో ప్రత్యక్ష పర్యవేక్షణ అవసరమవుతుంది. పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. మకర రాశి. ముఖ్యులతో చర్చలు, సంభాషణలు, భవిష్య కార్యక్రమాలకు సంబంధించిన అంశాలు సున్నితమైన అంశాలతో ముడిపడ్డాయి. కుంభరాశి. విజ్ఞాన సంబంధిత అంశాల పట్ల ఆకర్షితులవుతారు. రహస్యమైన ఒప్పందాన్ని కుదుర్చుకుంటారు. మీనరాశి. దాన ధర్మాలు చేస్తారు. చేతివృత్తి వారికి అనుకూలంగా ఉంటుంది. రాజకీయ పరిచయాలు. నమస్కారం.